నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చౌమచర్ల గ్రామంలో వైసీపీ నాయకుల మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ నేతలు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్న మాటలు సరికాదన్నారు. గ్రామంలో ఎమ్మెల్యే ప్రసన్న సొంత నిధులు వెచ్చించి అభివృద్ధి చేశారని కొనియాడారు. సమస్యలపై మాట్లాడుకునేందుకు తాము సిద్ధమేనంటూ సవాల్ విసిరారు. వైసీపీలో ఉండి ఎమ్మెల్యే ద్వారా లబ్ధి పొంది ఇప్పుడు స్వలాభం కోసం టీడీపీలోకి వెళ్లిన కొందరు ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డిని విమర్శించడం సరికాదని హితవు పలికారు. రానున్న ఎన్నికల్లో ప్రజలంతా ఎమ్మెల్యేగా ప్రసన్నకుమార్రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కార్యదర్శి కొమ్మిరెడ్డి మురళీరెడ్డి, సర్పంచ్ అలగరి వినోద్ కుమార్, ఎంపీటీసీ అనపల్లి ఉదయ్ భాస్కర్, సంజీవ్ కుమార్, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ నెల పదమూడవ తేదీ జరగబో అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా నిన్న తెలుగుదేశం నాయకులు కొంతమంది మా ఎమ్మెల్యే గారి గురించి, మా గ్రామ అభివృద్ధి గురించి కొంతమంది చౌకబారులు విమర్శలు చేశారు. దానికి ఈ గత రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన ఆయన కాడి నుంచి చౌకిచర్ల గ్రామ పరిధిలో డ్రైను, పల్లిపొలం దగ్గర రోడ్డు కలవర్టు, ఎమ్మెల్యే గ్రాంట్లో వాటర్ స్కీము, తర్వాత పసలవారిపాలెం పది లక్షలు వాటర్ పసలవారిపాలెం వాటర్ స్కీమ్కి ఐదు లక్షలు, సైడ్ డ్రైను మూడు లక్షలు, సీసీ రోడ్లు పది లక్షలు, దేవస్థానానికి ఎండోమెంట్ ద్వారా పది లక్షల రూపాయలు, చిన్నార్జునవాడ నొడా పరిధిలో సుమారు చిన్నార్జునవాడ పెదర్జునవాడలో ఇరవై ఐదు లక్షలు నుడా నిధులతో ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించారు. దానికి ఎలక్షన్ కోడ్ వల్ల పనులు ఆగడం జరిగింది. చౌకిచర్ల సెంటర్ నుండి పల్లిపాలెం వరకు ఆర్ఎంబి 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 గ్రాంట్లో ఎనభై లక్షల రూపాయలు గ్రాంట్ ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేశారు. కానీ అది ఎలక్షన్ కోడ్ వల్ల ఆగడం జరిగింది. మెయిన్ ఊర్లో నాడు నేడు కింద నలభై రెండు లక్షల రూపాయలు స్కూల్ అభివృద్ధి పనులు జరిగాయి. మరియు చౌకిచర్ల గ్రామంలో నలభై కరెంటు స్తంభాలు కొత్తవి పంచాయతీ ద్వారా పంచాయతీ ద్వారా ఎమ్మెల్యే గారు స్వయంగా డిపార్ట్మెంట్ తో మాట్లాడి కరెంటు స్తంభాలు మంజూరు చేయడం అనేది. చౌకిచర్ల అరుంధతి వాళ్ళు పది లక్షల రూపాయలు సీసీ రోడ్లు వేయడం జరిగింది. అరుంధతి వాడ సైడ్ డ్రైన్స్ నాలుగు లక్షల రూపాయలు, చల్లా గిరిజనుల కాలనీ సీసీ సీసీ రోడ్లు నాలుగు లక్షల రూపాయలు, రెండో నెంబర్ కాలువ మీదుగా సీసీ రోడ్డు కూడా వేయడం జరిగినది. అరుంధతివాడ మాతమ్మ గుడికి ఎమ్మెల్యే గారు సొంత నిధులతో సుమారు మూడున్నర లక్షల రూపాయలు ఆయన సొంత డబ్బులు గుడికి మంజూరు చేయడం అనేది. సెంటర్ చౌకిచర్ల సెంటర్ లో స్కూల్ బిల్డింగ్ ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. పనులు జరుగుతున్నాయి. సెంటర్ లో హెల్త్ సెంటర్ ఇరవై రెండు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. పనులు జరుగుతున్నాయి. పాల పాల కేంద్రం పంతొమ్మిది లక్షల రూపాయలు పనులు జరుగుతున్నాయి. గిరిజన కాలనీ సైడ్ డ్రైన్స్ నుడాలో సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారు మంజూరు చేయించాడు. ఎలక్షన్ కోడ్ వల్ల పనులు ఆగడం జరిగింది. ఎస్టీ ఎస్టీ కాలనీలో గిరిజనులు కోరిక మేరకు ఆరు లక్షల రూపాయలు mineral water mineral water plant మంజూరు చేయడం జరిగింది. గిరిజన కాలనీ సీసీ రోడ్లు, గిరిజన కాలనీలో సీసీ రోడ్లు సుమారు చేయడం జరిగింది. గిరిజన కాలనీలో వాటర్ స్కీమ్ కొత్తగా బోరు రెండు లక్షల రూపాయలు బీసీ కాలనీ సీసీ రోడ్లు రెండున్నర లక్షల రూపాయలు. నలభై సంవత్సరాల నుండి గిరిజన గిరిజనులు చనిపోయిన వ్యక్తిని శ్మశానం శ్మశానానికి తీసుకుపోయేదానికి దారి లేక ఇబ్బంది పడుతుంటే మా ఎమ్మెల్యే గారు సొంత డబ్బులతో నాలుగున్నర లక్షల రూపాయలు నాలుగున్నర లక్షల రూపాయల డబ్బులు గిరిజనులకి శ్మశానం దారి ఏర్పాటు చేయడం జరిగింది.
ట్రస్ట్ ట్రస్ట్ ద్వారా
తర్వాత తుమ్మగుంటలో ఇరవై ఐదు లక్షలతో ఆర్బీకే ఆర్బీకే సెంటర్ పూర్తి చేయడం జరిగింది. తుమ్మ తర్వాత తుమ్మగుంటలో సీసీ రోడ్లు పదమూడున్నర లక్ష.
కోటి రూపాయలతో గోడం,
తర్వాత వచ్చి ఆ మార్కెటింగ్ దాంట్లో ఆ వరి ధాన్యాలకు సుమారు కోటి రూపాయలతో బిల్డింగ్ బిల్డింగ్ మంజూరు చేయడం జరిగింది. పనులు పూర్తయ్యాయి. అరుంధతి వాళ్ళ వాటర్ స్కీమ్ కింద రెండు రెండు లక్షల రూపాయలు సింగిల్ ఫేస్ మోటార్కి శాంక్షన్ చేయడం జరిగింది. ఇది రాసుకుంటూ పోతే
నాలుగు లక్షల రూపాయలు సైట్ తుమ్ముకుంటారు.
తుమ్మగుంట అరుంధతి వాళ్ళలో సుమారు నాలుగు లక్షల రూపాయల ట్రైను పూర్తి చేయడం పూర్తి చేయడం జరిగింది. ఇలాగా చెప్పుకుంటూ పోతే చౌకిచర్ల పంచాయతీలో ఎన్నో ఉన్నాయి. తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక సాధారణ కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడి నుండి ఈ రోజు ఉన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆ రోజు నుంచి ఉండడం జరిగింది. మేము ఆయన కింద పనిచేయడం జరిగింది. కొంతమంది మాట్లాడారు నిన్న, వర్గాలు పెంచి పోషిస్తాడు ఎమ్మెల్యే గారని. ఎమ్మెల్యే గారు ఇప్పుడు వర్గాలు పెంచి పోషించడం అనేది ఆయన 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 బ్లడ్ లోనే లేదు. ఇంకోటి, వానాకాలం ఎండాకాలం లాగా ఈ నాయకులు లాగా ఈ నాయకులు వానాకాలం వచ్చి వానాకాలం వచ్చినప్పుడు ఒక నాయకుడు కాడా, ఎండాకాలం వచ్చినప్పుడు ఒక నాయకుడు కాడా ఉండి వీళ్ళు సొంత ప్రయోజనాలు పనులు చేయించుకొని వీళ్ళు పార్టీలు మారారే కానీ ఎమ్మెల్యే గారు ఎటువంటి వాళ్ళకి ఎటువంటి హాని చేయడం జరగల. ఇప్పుడు మా పార్టీలో ఉండి అవతల పార్టీలో పోయి ఎమ్మెల్యే గారిని విమర్శిస్తున్నారు కొంతమంది. వాళ్ళు కోట్ల రూపాయలు పనులు చేసుకొని ఎమ్మెల్యే గారిని అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలు వర్కులు చేసుకొని వాళ్ళు ఎమ్మెల్యే గారి ద్వారా లబ్ధి పొందడం జరిగింది. ఇంకొకరు వాళ్ళ సొంత ఆస్తులు కాపాడుకోవడం కోసం పార్టీలోకి వచ్చి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ రెండు నెలల ముందు వచ్చిన నాయకులు ఎమ్మెల్యే గారిని నిన్న విమర్శించింది. వాళ్ళు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని విమర్శించే నైతిక హక్కు వాళ్ళకి లేదు. ఎందుకంటే మూడు నెలలకు ఒక పార్టీ, మూడు నెలలకు ఒక పార్టీ మారుతుంటారు వాళ్ళు. వాళ్ళు ప్రసన్న కుమార్ రెడ్డిని విమర్శించే హక్కు వాళ్ళకి లేదు. వాళ్ళు సొంత ప్రయోజనాలకి లబ్ధి పొంది లబ్ధి పొందడానికి ఎమ్మెల్యే గారిని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఈ రోజు ఎమ్మెల్యే గారు ఇది చేయలేదు, అది చేయలేదు, ఇది అభివృద్ధి చేయలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ఒక విమర్శ చేసేటప్పుడు ఆ విమర్శకు అర్థం ఉండి విమర్శ చేయాలి కానీ చౌకబారు విమర్శలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే డిబి జగన్మోహన్ రెడ్డి గారు కులాలకు అతీతంగా, మలాల మతాలకు అతీతంగా గ్రామంలో కానీ రాష్ట్రంలో కానీ ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందిస్తున్నాడు. ఈరోజు జగన్న ప్రవేశపెట్టిన పథకాలే మాకు శ్రీరామ రక్ష. కోవూరు కోవూరు అసెంబ్లీ అభ్యర్థిగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మంచి మెజారిటీతో గెలవడం జరుగుతుంది. అలాగే నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి గారు ఎంపీగా గెలవడం జరుగుతుంది.
చౌచర్ల గ్రామంలో నిన్న పెట్టిన ప్రెస్ మీట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడిన విధానం కరెక్ట్ కాదని సర్పంచ్గా నేను భావిస్తున్నాను. ఎందుకంటే గత మూడు సంవత్సరాల నుంచి సర్పంచ్గా నేను ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. చౌచర్ల గ్రామంలో కనీసం ఒక లైటు వెలగటం లేదని అన్నారు. చౌచర్ల గ్రామంలో మొత్తం ఐదు వందల అరవై మూడు లైట్లు స్తంభాలు ఉన్నాయి. అరవై మూడు స్తంభాలకి లైట్లు ఏర్పాటు చేశాను. లైట్ అనేది ఈ ఈ ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఆడికి పోయే లోపల ఏదో ఒకటి చిన్న చిన్న ఇబ్బందుల కారణంగా ఆరిపోతుంటాయి. కానీ అవన్నీ రెక్టిఫికేషన్ చేసుకుంటా ప్రతి ఒక్క స్తంభానికి లైట్లు వేయించి పంచాయతీకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఫస్ట్ సర్పంచ్లు ఎన్నికైన కాడి నుంచి ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి పంచాయతీకి. ప్రతి ఒక్క విషయంలో గాను చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదుర్కొంటా ప్రతి ఒక్క పరిష్కారాన్ని ఏర్పరుస్తున్నాం. కనీసం నేను వచ్చిన కాడి నుంచి ఎనిమిది కొత్త మోటార్లు కొన్నాను, మూడు కొత్త పాయింట్లు వేసాను. తుమ్మగుంట అరి తుమ్మగుంట ఊరికి కానీ, తర్వాత తుమ్మగుంట అరుంధతి వాడలో కానీ, తర్వాత పసలవారిపాలెం కానీ సపరేట్ గ్రాంట్లు, పంచాయతీ గ్రాంట్లో కాదు మండలం గ్రాంట్ ద్వారా ఎమ్మెల్యే గారి చొరవ మేరకు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత మేము పార్టీలో జాయిన్ అయ్యాం. జాయిన్ అయిన తర్వాత అడగంగానే వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశాడు. తర్వాత పసలవారిపాలెంకి నీళ్ళు ఇబ్బంది అన్న తర్వాత ఐదు లక్షలు మండల గ్రాంట్ ద్వారా డబ్బులు ఇచ్చాడు. తర్వాత తుమ్మగుంట అరుంధతి వాడలో మూడు లక్షల రూపాయలు ఎలక్ట్రికల్ కానీ తర్వాత వీటికి కానీ ఇబ్బంది అన్న ఈ విధంగా జరగంగానే చొరవ తీసుకున్నాడు. తర్వాత గడప గడపకి ప్రోగ్రాం ద్వారా ఇరవై లక్షలు ప్రతి సచివాలయానికి ఏర్పాటు ఏర్పాటు చేశారు. పంతొమ్మిది లక్షల పాటు సైడ్ డ్రైన్స్ ఏర్పాటు చేశాం. లక్ష రూపాయలు చౌకిచర్ల మెయిన్లో ఒక సీసీ రోడ్డు కావాలన్న తర్వాత ఆయన తిరగ ప్రతి గడప తొక్కాడు కాబట్టి చెప్తున్నాను. ప్రతి గడప తొక్కి ఈ విధంగా ఇబ్బంది ఉన్న తర్వాత ఊర్లో ఒక లక్ష రూపాయలు సైడ్ డ్రైన్ ఏర్పాటు చేశారు. ప్రతి ఇప్పుడు మొన్న మాట్లాడిన తెలుగుదేశం నాయకులందరికీ సవాల్ విసురుతున్నా, మీరు గ్రామంలో మీరు చేసిన అభివృద్ధి ఏదైనా ఉంటే ముందుకొచ్చి సభాముఖంగా ప్రెస్ ముఖంగా చెప్పగలగాలని నేను కోరుతున్నాను. నిన్న ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడారు. కనీసం శ్మశానం డంక శ్మశానంలో ఏదన్నా ఒక శవాన్ని బుడుచుకుంటే కంప కొట్టి బుడుచుకుంటా అంటున్నారు. నేను నా సొంత డబ్బులతో పంచాయతీలో పెట్టుకుంటానో లేదో తెలీదు, నా సొంత డబ్బులతో నేను శ్మశానాలు అన్నీ క్లీన్ చేశాను. కనీసం మూడు శ్మశానాలు ఉన్నాయి నాకు తెలిసి. చిన్న హర్జనవాడ చిన్న హర్జనవాడ బాట రూట్లో ఒక శ్మశానం ఉంది, ఇంచుమించు ఎకరా పైగా ఉంటుంది. మొత్తం కంప అంతా తీసి బోర్ కూడా వేసాం. కనీసం ఎవిడెన్స్ కూడా నేను చూపిస్తా, ఫోటోలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. తర్వాత వచ్చి క్రిస్టియన్ శ్మశానం ఉంది, పసలారపాలెం అంటుకొని శ్మశానం అంతా క్లీన్ చేశాను. పల్లిపాలెం దగ్గర ఉంది శ్మశానం, శ్మశానంలో కంప చెట్లు కానీ అన్నీ క్లీన్ చేసాం.
గిరిజన కాలనీ కూడా.
గత డెబ్బై సంవత్సరాలుగా శ్మశానం కోసం దోవ కోసం కనీసం వెళ్ళాలంటే మనిషిని ఎత్తుకొని చనిపోతే శ్మశాన పంట పొలాల్లో బురద కైల్లో నడుచుకుపోయే గతి. గతంగా గత కనీసం డెబ్బై సంవత్సరాలు అంటే ఎంతమంది ఎమ్మెల్యేలు ఎంతమంది ఇది ఉంటారా? కనీసం అనేక సార్లు మేము గతంలో ఏ పార్టీలో ఉన్నా సరే వచ్చిన ఎమ్మెల్యే ఈ విధంగా ఉంది, ఈ సమస్య ఉందని చెప్పిన తర్వాత మేము తర్వాత ఈ ఎన్నికల ప్రచార భాగంగా ఈ విధంగా సార్ మనకు ఈ విధంగా ఉందన్న తర్వాత మేము అందరం ఇక్కడ ఉండే నాయకులు కానీ కార్యకర్తలు కానీ అన్ని వెళ్ళి ఎమ్మెల్యే గారికి మొరపెట్టుకున్నాం. సార్ ఈ విధంగా ఉందని అనగానే తర్వాత మనం కొంటాము, ఎంత డబ్బులైనా సరే నా సొంత డబ్బులు ఇస్తాను లేదంటే ట్రస్ట్ ద్వారా అయినా ఇస్తాను అని చెప్పి నాలుగు లక్షల రూపాయలు దోవకు కానీ లెవలింగ్కి కానీ మొత్తానికి ఇచ్చారు. శ్మశానంకి దోవకి వెళ్ళేదానికి గిరిజనులకి ఏదన్నా ఇదేంటే ఇబ్బంది. గిరిజనుల గురించి అనగానే వెంటనే చొరవ తీసుకొని వెంటనే చేయండి, నాలుగు లక్షల రూపాయల డబ్బులు నేను ఇస్తాను మీరు చేయండి అని చెప్పి అన్నారు. వీళ్ళు అన్నది ఏంటంటే ఏ ఇంటికి నీళ్ళు రావటం లేదు అని అన్నారు. నేను ఛాలెంజ్ చేసేస్తున్నా. ఈ చౌకిచర్ల గ్రామ పంచాయతీలో నుంచి బీసీ కాలనీ ఉంది, సెంటర్ కాలనీ ఉంది, ఊరు ఉంది, అర్జున్ వాడలో రెండు ఉన్నాయి, తర్వాత బసలవారపాలెం, పల్లిపాలెం, చౌకిచర్ల అరుంధతి వాడ, తుమ్మగుంట అరుంధతి వాడ, తుమ్మగుంట ఉంది. ఏ ఇంటికి నీళ్ళు రావటం లేదో నన్ను పిలవండి. పత్రికా ముఖంగా నేను సవాల్ విసురుతున్నా, తెలుగుదేశం నాయకులు అందరికీ విసురుతున్నా, ఏ ఇంటికి నీళ్లు రావటం లేదో, నిన్న కనీసం నీళ్ళకి కరువు అవుతున్నాయని చెప్పి ఒక ఆయన అన్నాడు. ఆయన ఏడుంటాడో ఏడున్నాడో మా ఊర్లో ఉండాడో లేడు కూడా నలుగురు ఊర్లో ఉండే జనాలకు కూడా తెలియదు. నేను సవాల్ విసురుతుండా. నా పేరు అలగరు వినోద్ కుమార్, చౌకిచర్ల గ్రామ సర్పంచ్ని. వాళ్ళు ఏ ఇంటికి పోయినా సరే ఏ ఇంటికి నీళ్ళు రాలేదో నీ సమస్య తీర్చలేదో అని అడుగుతున్నాను. అదొకటి. తర్వాత లైట్లు లైట్లు పదే పదే అంటున్నారు. గతంలో పది పదిహేను సంవత్సరాలు అభివృద్ధి జరగటం లేదా? పంతొమ్మిది లక్షలతో సీసీ రోడ్లు వేసాం. అంతకుముందు మేము గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మురళీరెడ్డి గారి నాయకత్వంలో చౌకిచర్ల ఎస్టీ కాలనీకి ఎస్టీ ప్లాన్ కింద నలభై లక్షల రూపాయలు సీసీ రోడ్లు వేస్తున్నాం. తర్వాత చిన్న హార్జన్ వాడ, పెద్ద హార్జన్ వాడ కలిపి ఇంచుమించు ముప్పై ఎనిమిది లక్షలతో సీసీ రోడ్లు వేస్తున్నాం. ఇవన్నీ గ్రామాభివృద్ధి కదా. కనీసం మురళీరెడ్డి గారి నాయకత్వంలో గతంలో ముగ్గురు సర్పంచ్లను గెలిపించాం. వాటిల్లో కూడా నిన్న మాట్లాడిన ఆయన కూడా ఉన్నాడు. ఈయన మా మా ఈయన మురళీ గారి నాయకత్వంలో నేను కూడా సర్పంచ్ అయ్యా. మీ మీకు తెలియదా? ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడి మీ అభివృద్ధికి కానీ మీకు కానీ వ్యక్తిగత ప్రయోజనాలకు కానీ ఆయన కాడికి వచ్చి మాట్లాడి జరగలేదా నేను అడుగుతున్నా. ఇంకో విషయం, మేము ప్యాకేజీ స్టార్లు ఎవరం కాదు, ప్రజలకి నమ్ముకొని ప్రసన్న కుమార్ రెడ్డి వెన్నంటూ ఉంటానని చెప్పి ఆయనతోటే నడిచి వచ్చిన వాళ్ళు. ఏదో ప్యాకేజ్ ఇస్తారని చెప్పి ఆ విధంగా మేము ఎవరూ వెళ్ళాల. ఆయన నమ్ముకొని కష్టంలో కానీ నష్టంలో కానీ మేము ఉండం, ఆయన వెన్నంటే ఉంటాము. చౌకిచర్ల గ్రామ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, నాయకులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కానీ ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కుటుంబంతోనే ఉంటాము, వైఎస్ఆర్ వైఎస్ఆర్లోనే ఉంటాము. ప్రసన్న కుమార్ రెడ్డి నాయకత్వంలో ఆయన సూచనల మేరకు ఏ విధంగా పనిచేయాలంటే ఆ విధంగా పనిచేస్తాము.
పత్రికా ముఖంగా నేను ఇంకో విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు నిన్న మాట్లాడిన విధంగా ఎటువంటి మాటలు మాట్లాడంటే కనీసం ఒక్క ఒక్క చిన్న సామాన్యుడికి కూడా సహాయం చేయని వ్యక్తులు మీరు. ప్రతి ఇంట్లో రేషన్ కార్డు కావాలన్నా, ఆధార్ కార్డు కావాలన్నా, ఇంకో సమస్య ఉన్నా సరే ప్రతి ఇంటికి తిరగలిగే వ్యక్తులు మేము. ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళకి ఏం పనులు చేయగలుగుతామో, ఎంతవరకు చేయగలుగుతామో ప్రతి ఒక్కటి చేయగలిగే వ్యక్తులు మేము. అదే కొమ్మిరెడ్డి మురళీ గారి నాయకత్వంలో, తర్వాత అనపల్లి ఉదయ భాస్కర్ నాయకత్వంలో గ్రామాలకు సంబంధించి ప్రతి ఒక్కదానికి ఎదుర్కొని ఏ ఏ పనైనా చేయగలుగుతామో, వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించగలుగుతాము. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని కానీ ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాము.
విజయసాయి.
రేణుంబాక విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకొని మాకు కావాల్సిన పనులు, అభివృద్ధి, గ్రామానికి ఏం కావాలో ప్రతి ఒక్కటి తిరిగి తిరిగి ఏ ఏ అభివృద్ధి అయినా సరే చేయించుకునే సత్తా మాకుంది. మేము చెప్పగలుగుతాం. ఇది కాదు ఇంకోటి ఇంకోటి ఏ సమస్య అయినా సరే మేము చేయగలిగి మేము వాళ్ళ చేత చేయించుకునే సత్తా మాకుంది. మేము గర్వంగా చెప్పగలుగుతున్నాను నేను. అందరికీ నమస్కారం.
నమస్కారం. ఈ సార్వత్రిక ఎన్నికల మంది నాయకులు నిన్న తెలుగుదేశం నాయకులు, కప్పదాటి నాయకులు నిన్న మాట్లాడారు. ఎట్లా మాట్లాడారంటే, ఈ గ్రామ ప్రజలు మాకు సపోర్ట్ చేస్తున్నారు, మేము గెలుస్తాము అని చెప్తున్నారు. ఆరో జూన్ ఆరో తేదీ, ఆ జూన్ నెల నాలుగో తేదీ ఈ ఫలితాలు వెలువడతాయి. ప్రజల పట్ల విశ్వాసం, విశ్వసనీయత మాకుంది. మీరు వచ్చి ఆ పండగ నెలలో ఆ గంగెద్దులు వచ్చిన ఊళ్ళోకి వచ్చి తిరిగి ఓట్లు ఏమంటే జనాలు అంత అమాయకులు కాదు. జనాలకు ఎవరు సేవ చేస్తారో, ఎవరు అండగా ఉంటారో తెలుసు. మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన పథకాలు, మేము చేసే సేవ సేవ ప్రజలకు తెలుసు. మాకు పంచాయతీలో ఎప్పుడు మెజార్టీ వస్తుంది. మేము ఏ పక్క ఉంటే ఆ పక్క మెజార్టీ వస్తుంది. మీరు మెజార్టీ కాదు కదా, కనీసం ఓట్లు కూడా ఈ ఊళ్ళో సంపాదించుకోలేరు. అది ప్రజలకు తెలుసు. మేము గెలుస్తున్నాం. ప్రసన్న కుమార్ రెడ్డి గెలుస్తాడు, విజయసాయి రెడ్డి గెలుస్తాడు, ప్రసన్న కుమార్ రెడ్డి మంత్రి అవుతారు. తర్వాత చూడండి, అది జూన్ నెల నాలుగో తేదీ ఈ ఫలితాలు వెలువడిన తర్వాత ఎవరు ఎంత మెజార్టీ వస్తుందో చూద్దాం. లైట్లు వెళ్ళడం లేదు, నీళ్లు రావడం లేదు, ఇంకోటి ఏదో అది చేయటం ఇది చేయటం అని విమర్శిస్తున్నారు. కనీసం ఎక్కడ లైట్లు ఎలాగో చెప్పమను. మీరు ఎక్కడ తిరిగారు, ఎవరు చెప్తే అంటున్నారు, లైట్లు ఎక్కడ రాలేదు, కుళాయిలకు నీళ్లు ఎక్కడ రాలేదు, ఎన్ని మోటార్లు వేసాం, ఎన్ని కొత్త మోటార్లు కొన్నాం, ఎన్ని పాయింట్లు వేసాం, మాకు తెలిసేది. నువ్వు పంచాయతీ కనెక్షన్కి కనెక్షన్ తీసుకుని వాటర్ ప్లాంట్ నడుపుతుండవు. మేము అనుకుంటే ఈ రోజు ఆపేస్తాం. నువ్వు పంచాయతీ లైట్లు లేకుండా ఇంటి చుట్టూ లైట్లు ఉన్నాయి, ఎక్కడ వెళ్ళడం లేదు. అసలు ఈ ఊరి గురించి మీకు అవగాహన ఉంటే కదా, అవగాహన లేని మాటలు మాట్లాడేది. శ్మశానాలకి కంప తీయలేదు అన్నారు. ఎప్పుడైనా శ్మశానం అయిపోయి ఉంటారు మీరు.
శ్మశానానికి పది పదిహేను లక్షల గ్రాంట్ శాంక్షన్ చేశాను నెల రెండు నెలల కిందట ఎమ్మెల్యే గారు. ఎలక్షన్ కోడ్ వల్ల ఆపాం. అది కూడా ఈ ఎలక్షన్ ఏం అంటే ప్రభుత్వం మా కోసం పనిచేసేస్తాం. ప్రజల పట్ల మాకుంటుంది విశ్వనీయత, విధేయత మాకుంటుంది, మీకేముంటుంది? ప్రజలంటే మీకు సులకన, ప్రజలంటే మాకు దేవుళ్ళు, ప్రజలే మా దేవుళ్ళు. ఎదరలేచి ప్రజల్ని కోరుకుంటాం తప్ప వేరే ఆలోచన ఉండదు మాకు. ప్రజల పట్ల మీకేముంటుంది? మీకెందుకు వేస్తారు ఓట్ల? ఓట్లు మాకేస్తారు, మమ్మల్ని గెలిపిస్తారు, అది మాకు తెలుసు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.